Welcome to aarusheduzone. మరి ఈ వీడియోలో ఎకానమీ అనేటువంటి సబ్జెక్ట్ మనకు APPSC కానీ tspscలో కానీ అత్యంత ముఖ్యమైనటువంటి కీ రోల్ ప్లే చేస్తుంది. మిమ్మల్ని విజేతలుగా నిలిపేటువంటి టాపిక్ సబ్జెక్ట్ కూడా మనకి ఎకానమీ. అయితే ఎకానమీ అనేటువంటిది చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి డిఫికల్ట్ టెక్నాలజీ కానీ డేటాను బేస్ చేసుకొని చూసి ఎకానమీ అనేటువంటి చాలా చాలా క్లిష్టమైన సబ్జెక్ట్గా అయితే భావిస్తుంటారు. కానీ ఇక్కడ మనం ఎకానమీని ఒక మంచి పద్ధతిలో కనుక మనం నేర్చుకున్నట్లయితే, అంటే ఒక ప్రాపర్ మేనర్లో మనం ఎకానమీని అర్థం చేసుకోవడం మొదలు పెడితే ఎకానమీ కంటే ఈజీ సబ్జెక్ట్ మరొకటి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంతమందికి మ్యాథమెటిక్స్ అంటే చాలా భయంగా ఉంటుంది. అదే ఎవరైతే మ్యాథమెటిక్స్ని అర్థం చేసుకుని వాళ్ళు చదువుతారో వాళ్ళకి మ్యాథ్స్ అంటే అత్యంత ఈజీ సబ్జెక్ట్, హై స్కోర్ అనేటువంటి చేయగలుగుతారు. సేమ్ ఇక్కడ మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ఎకానమీ పరిస్థితి కూడా అంతే. ఎకానమీని ఒక ప్రాపర్ మేనర్లో సరైనటువంటి పద్ధతిలో అర్థం చేసుకుని కనుక చదవడం మొదలుపెట్టినట్లయితే కంపారిటివ్లీ మనకు పాలిటీ, ఏపీ హిస్టరీ ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా ఎక్కువ మార్కులు ఇక్కడ సాధించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడలాగా గుర్తుపెట్టుకుని బైహార్ట్ చేసి బట్టి పెట్టాల్సినటువంటి అంత అవసరం ఉండదు. ఇక్కడ మనకి నాలెడ్జ్ అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మనకు మార్క్స్ అనేటువంటిది వచ్చేస్తాయి అనమాట. సో కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ముందు ఎకానమీని అర్థం చేసుకోవాలి అని అంటే ఆ ఎకానమీలో ఉండేటువంటి ఏ చాప్టర్ అయినా మొదలుపెట్టే ముందు ఆ చాప్టర్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి పదాలు, వాటి యొక్క మీనింగ్, వాటి యొక్క డెఫినేషన్స్, ఆ టెర్మినాలజీని తెలుసుకున్నట్లయితేనే కాన్సెప్ట్ అర్థమవుతుంది. టెర్మినాలజీ తెలియకుండా కాన్సెప్ట్లోకి వెళ్ళినట్లయితే ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. అందులో భాగంగా ఇప్పుడు ఎకానమీకి సంబంధించి ఒక 100 టర్మ్స్ మీరు మీనింగ్ అనేటువంటి తెలుసుకున్నట్లయితే నేను చెప్పేటువంటి క్లాస్ ద్వారా మీరు ఎకానమీని అర్థం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఎకానమీని ఈజీగా మీరు అర్థం చేసుకుని ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా టర్మ్స్ అటు మీనింగ్స్ తెలుసుకోకుండా ఎకానమీ చదవడం అనేటువంటిది చేయొద్దు. సో మరి ముఖ్యంగా మనం ముందు 100 టర్మ్స్ వాటి యొక్క మీనింగ్స్లో భాగంగా ముఖ్యంగా ముందు చెప్పుకునేటువంటిది ఏంటి అంటే జీడిపి అండి. జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్. దీన్ని మనం స్థూల దేశీయ ఉత్పత్తి అని అంటున్నాం. స్థూల దేశీయ ఉత్పత్తి. మరి జీడిపి అంటే మీనింగ్ ఏమిటి అంటే ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయినటువంటి అంతిమ వస్తు సేవల యొక్క విలువను జీడిపి అని అంటున్నాం. ఒక దేశంలో, దేశం అంటే ఇక్కడ ఏమన్నా క్లియర్గా డెఫినేషన్ మీరు అర్థం చేసుకోవాలి. ఒక దేశంలో అన్నాం, దేశము అన్నాం అంటే బౌండరీస్, ఖచ్చితంగా బౌండరీస్ మెన్షన్ చేశాడు. ఇక్కడ భారతదేశం ఏదైతే ఉందో భారతదేశ బౌండరీస్ ఈ నాలుగు పక్కల ఇక్కడ ఉన్నటువంటి సీలో ఉన్నటువంటి 200 నాటికల్ మైల్స్ మొత్తం కలిపితే మన భారతదేశం. కాబట్టి భారతదేశంలో ఒక సంవత్సర కాలం, ఏ సంవత్సర కాలం? ఒక ఆర్థిక సంవత్సర కాలం అంటే ఏప్రిల్ 1 మార్చ్ 31. ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేసినటువంటి అంతిమ వస్తువుల యొక్క అంతిమ వస్తువులు మరియు సేవలు యొక్క విలువ జీడిపి. ఇక్కడ అంతిమ వస్తువులు అన్నాం, ఇంటర్మీడియటరీ గూడ్స్ కాదు. ఫైనల్ వస్తువులు అంటే ఇక్కడ అంతిమ వస్తువులు మాత్రమే క్యాలిక్యులేట్ చేయాలి. అంతిమ వస్తువులు అంటే ఏంటి మళ్ళీ తెలుసుకోవాలి, అది కూడా ఒక కీ టర్మ్ అనమాట. అంతిమ వస్తువు అంటే ఏమిటంటే రెడీ ఫర్ కన్జ్యూమ్, ఒక వినియోగదారుడు వాడడానికి సిద్ధంగా ఉన్నటువంటి దాన్ని అంతిమ వస్తువు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అంతిమ వస్తువు.
అంతిమ వస్తువు ఎందుకంటే పెన్ అనేటువంటిది ఇక మరొక ప్రాసెస్ అనేటువంటిది ఎక్కడా కూడా మిగలలేదు కాబట్టి అది అంతిమ వస్తువు. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ అని అందాం. షుగర్ మనకి అంతిమ వస్తువు కాదు, ఇంటర్మీడియట్ వస్తువు. అది కాఫీలో వేసుకోవచ్చు, బిస్కెట్స్ తయారు చేయొచ్చు, స్వీట్లో తయారు చేయొచ్చు. అది ఒక మధ్యస్థంగా ఉంది కాబట్టి అది అంతిమ వస్తువు కాదు. కాబట్టి ఇక్కడ మనం ఏంటిని క్యాలిక్యులేట్ చేయాలి? రెడీ ఫర్ కన్జంప్షన్ అనేటువంటి వస్తువులు మాత్రమే క్యాలిక్యులేట్ చేయాలి. అంటే ఒక సంవత్సర కాలంలో ఒక దేశ బౌండరీస్ లోపల ఆ ఉత్పత్తి అయినటువంటి అంతిమ వస్తువుల విలువను ఇక్కడ మనం జీడిపి అని అంటాము. ఇక్కడ గ్రాస్ మనం చెప్పుకున్నాం, బట్ నెట్ అనేటువంటిది చెప్పలే. అంటే ఇక్కడ జీడిపి అంటే మీనింగ్ ఏంటంటే ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయినటువంటి అంతిమ వస్తువు సేవల విలువ. మరి ఇది జీడిపి అయితే, మరి జిఎన్పి గ్రాస్ జీడిపి తర్వాత ఎన్డిపి, సారీ ఎన్డిపి అంటే ఏంటంటే నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్, నెట్ అనమాట. ఇది గ్రాస్ అయితే పైది, దీన్ని నెట్ తీయాలి. నెట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే ఏంటంటే జీడిపిలో మనం ఏమి ఇంక్లూడ్ అయ్యి ఉంది జీడిపిలో అంటే తరుగుదల కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో వస్తువులను సేవలను ఉత్పత్తి చేసేటప్పుడు మనం యంత్రాలను ఉపయోగిస్తాం, యంత్ర పరికరాలను ఉపయోగిస్తాం. కానీ ఆ యంత్రాలను కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం ఉపయోగించడం వల్ల యంత్రాలకు విలువ అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది, ఆ యంత్రాలు పాతబడిపోతాయి. దీన్నే తరుగుదల అంటాం. దాన్ని ఖచ్చితంగా మనం తీసివేయాలి. కాబట్టి జీడిపి నుంచి మైనస్ డిప్రిషియేషన్, తరుగుదల, డిప్రిషియేషన్ తరుగుదల ఏదైతే ఉందో ఆ మైనస్ తీసేస్తే వచ్చేటువంటిది ఎన్డిపి. ఓకే, జీడిపి నుంచి ఏం తీసేయాలి? తరుగుదల తీసేస్తే వచ్చేది ఎన్డిపి. మీకు అర్థమైంది కానీ జీడిపి డెఫినేషన్, జీడిపి నుంచి తరుగుదల తీసేస్తే ఎన్డిపి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే జిఎన్పి, ఇక్కడ గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్, దీన్నే మనం స్థూల జాతీయ ఉత్పత్తి అన్నాం. జాతీయ ఉత్పత్తి దీన్ని ఏమనుకున్నాం మనం? స్థూల దేశీయ ఉత్పత్తి అన్నాం. దేశీయ, ఈ కాన్సెప్ట్ తెలియకపోతే national income, how to measure national income ఇట్లాంటివన్నీ కూడా మనకు తెలియవు అనమాట. సో స్థూల జాతీయ ఉత్పత్తికి దేశీయ ఉత్పత్తికి తేడా అంటే, దేశీయ ఉత్పత్తి అంటే బౌండరీస్ లోపల అని చెప్పాం. మరి జాతీయ ఉత్పత్తి అని అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బౌండరీస్, బౌండరీస్తో సంబంధం లేదు ఇక్కడ. జాతీయత అంటే వ్యక్తులతో సంబంధం అనమాట. ఒక దేశంలో అంటే ఒక సంవత్సర కాలంలో ఒక దేశీయులు అంటే ఒక భారతీయులు ప్రొడ్యూస్ చేసినటువంటి అంతిమ వస్తు సేవల విలువ, either in country or out of country, మన దేశంలో అయినా బయట అయినా ఎక్కడైనా సరే ఆ ఒక భారతీయుడు కనుక వస్తువును ప్రొడ్యూస్ చేస్తే, సేవను ప్రొడ్యూస్ చేస్తే దాని యొక్క విలువను మనం ఏమని పిలుస్తున్నాం అంటే స్థూల జాతీయ ఉత్పత్తి అని పిలుస్తున్నాం. ఇక్కడ బౌండరీతో సంబంధం ఉండదు. కాకపోతే ఇక్కడ నార్మల్ రెసిడెంట్ అనేటువంటి భావన ఉపయోగం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏంటి నార్మల్ రెసిడెంట్ అంటే ఒక భారతీయుడు విదేశాలు వెళ్ళి అక్కడ ప్రొడ్యూస్ చేసినటువంటి వస్తు సేవల విలువను కూడా మనం క్యాలిక్యులేట్ చేస్తాము. But he should be normal resident. And normal resident అంటే 1 year లోపు అతను అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేయాలి ఖచ్చితంగా. 1 year దాటి ఉన్నట్లయితే అక్కడ అతని నార్మల్ రెసిడెంట్గా మనం క్యాలిక్యులేట్ చేయము, అతను ప్రొడ్యూస్ చేసిన వస్తువుల సేవల విలువను మనం క్యాలిక్యులేట్ చేయము. అదే మన దేశీయుడు వేరే చోటకి వెళితే, మరి వేరే విదేశీయుడు భారతదేశంలో ఏదైనా ఒక వస్తువు సేవను ప్రొడ్యూస్ చేస్తే దాన్ని మనకి దీంట్లో యాడ్ చేయొచ్చా అంటే చేయకూడదు.
ఎప్పుడు 1 ఇయర్ లోపు అయితే చేయకూడదు. 1 ఇయర్ దాటి వాడు మన దగ్గర ఉన్నాడు అనుకోండి, అది మనం క్యాలిక్యులేట్ చేయాలి. మన ఇండియన్ 1 ఇయర్ దాటి అవతల ఉంటే క్యాలిక్యులేట్ చేయొద్దు. అవుట్ ఆఫ్ ఇండియన్ మన ఇండియాలో 1 ఇయర్ కంటే ఎక్కువ ఉంటే క్యాలిక్యులేట్ చేయి, తక్కువ ఉంటే చేయొద్దు. ఇక్కడ కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేసుకోండి. ఇక్కడ కూడా మనం డిప్రిషియేషన్ యాడ్ చేసేస్తున్నాం, ఎందుకంటే గ్రాస్ కాబట్టి. ఇప్పుడు దీన్ని ఎన్ఎన్పి తీయాలి. ఎన్ఎన్పి అంటే నెట్ తీసుకురావాలి. నెట్ అంటే ఏం చేయాలి? డిప్రిషియేషన్ తీసేయాలి. అంటే జిఎన్పి నుండి ఏం తీసేయాలి? డిప్రిషియేషన్ లేదా తరుగుదల అంటాం కదా, తరుగుదలను తీసేయాలి. తరుగుదలను తీసేస్తే వచ్చేటువంటిదే మనకేంటి ఫైనల్గా ఎన్ఎన్పి. ఇక్కడ 4 కాన్సెప్ట్స్ మనకు వచ్చాయి: జీడిపి, ఎన్డిపి, జిఎన్పి, ఎన్ఎన్పి. ఈ ఎన్ఎన్పినే మనం ఏమని పిలుస్తామంటే జాతీయ ఆదాయం అని కూడా పిలుస్తాం అనమాట. ఈ ఎన్ఎన్పిని మనం జాతీయ ఆదాయం అని కూడా పిలుస్తాం. మరి ఈ జాతీయ ఆదాయాన్ని ఉద్దేశించి మనం మరొక ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ని కూడా నేర్చుకోవచ్చు. అదేంటి అంటే జాతీయ ఆదాయాన్ని బేస్ చేసుకొని మనం నేర్చుకోవాల్సింది పెర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయము. తలసరి ఆదాయం. తలసరి ఆదాయం అంటే మీనింగ్ ఏమిటి అంటే, ఏదైతే ఇంతకుముందు మనం ఎన్ఎన్పి అనుకున్నామో జిఎన్పిలోంచి డిప్రిషియేషన్ తీసేస్తే ఎన్ఎన్పి వచ్చింది, అదే జాతీయ ఆదాయము. ఆ జాతీయ ఆదాయం నుండి జాతీయ ఆదాయాన్ని ఆ దేశంలో ఆ సంవత్సర కాలం యొక్క జనాభా, పూర్తి జనాభా పాపులేషన్తో కనుక క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేటువంటిదే తలసరి ఆదాయము. దీన్నే మనం పెర్ క్యాపిటా ఇన్కమ్ అంటాం. ఒక దేశంలో ఆ దేశం యొక్క ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి ఉపయోగించేటువంటి ముఖ్యమైనటువంటి అంశం మనకి per capita income. Per capita income ఆధారితంగా ఆ దేశ ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను తెలుసుకోవడానికి వీలవుతుంది అనమాట. హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భాగంగా పెర్ క్యాపిటా ఇన్కమ్ను కూడా ఒక వన్ ఆఫ్ the క్రైటీరియాగా మనం తెలుసుకోవడం, క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మనకి 5 కాన్సెప్ట్స్ మీకు అర్థమయ్యాయి: జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి, తర్వాత పెర్ క్యాపిటా ఇన్కమ్. నెక్స్ట్ మనకి అనేక ఆర్థిక వ్యవస్థలు అనేటువంటివి అనేకం ఉంటాయి. మరి అనేక ఆర్థిక వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ఆర్థిక వ్యవస్థల గురించి కూడా మనకి డెఫినేషన్స్ అనేవి తెలుసుకోవాలి. ఆర్థిక వ్యవస్థలు స్థూలంగా చూసుకున్నట్లయితే 3 రకాలు. ఆ 3 రకాలైనటువంటి ఆర్థిక వ్యవస్థలు మొట్టమొదటి చూసుకున్నట్లయితే క్యాపిటలిస్టిక్ ఎకానమీ అండి. క్యాపిటలిస్టిక్ ఎకానమీ, దీన్నే మనం ఏమంటాము అంటే తెలుగులో పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ అంటాం. పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ. ఇంగ్లాండ్లో వచ్చినటువంటి ఏదైతే మనకు ఇండస్ట్రియల్ రెవల్యూషన్, పారిశ్రామిక విప్లవం ఏదైతే వచ్చిందో ఆ పారిశ్రామిక విప్లవ ఫలితంగా ఏర్పడినటువంటి ఆర్థిక వ్యవస్థ ఈ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి, పంపిణీ అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల యొక్క ఉత్పత్తి, పంపిణీ, ధర నిర్ణయం అనేటువంటి అంశాలను ప్రైవేట్ వ్యక్తులే డిసైడ్ చేసినట్లయితే, దాంట్లో ప్రభుత్వం యొక్క జోక్యం ఏమాత్రం లేనట్లయితే దాన్ని పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అని అంటారు. మనకు ఉదాహరణకు అమెరికన్ కంట్రీస్ కానీ యూరోపియన్ కంట్రీస్ కానీ ఈ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థని ఎక్కువగా ఫాలో అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ప్రైవేట్ ప్రభుత్వం జోక్యం అనేటువంటి తక్కువ ఉంటుంది. ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాల్లో ఈ యొక్క రోల్ అనేటువంటిది ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది మనకి ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ ధర నిర్ణయం అనేటువంటిది ప్రభుత్వం చేతిలో కాకుండా ధర నిర్ణయం అనేటువంటిది జేబీసే, ఎవరైతే ప్రముఖ ఆర్థికవేత్త జేబీసే ఉన్నారో ఆ జేబీసే యొక్క సూత్రము ఏదైతే ఉందో, మార్కెట్ లా ఏదైతే ఉందో, డిమాండ్ అండ్ సప్లై, డిమాండ్ ఎక్కువ ఉంటే మనకు ధర అనేటువంటిది పెరుగుతుంది, అదేవిధంగా సప్లై ఎక్కువ ఉంటే ధర అనేటువంటి తగ్గుతుంది అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో జేబీసీ మార్కెట్ లాను బేస్ చేసుకొని అక్కడ ధర నిర్ణయించబడుతుంది తప్ప ధర నిర్ణయంలో ప్రభుత్వం పాత్ర ఏమాత్రం ఉండదు. ప్రభుత్వం జోక్యం నామమాత్రంగా ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థని పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అంటారు. ఈ ఆర్థిక వ్యవస్థకు ఎగ్జాంపుల్ మనకి అమెరికా అని చెప్పుకోవచ్చు. ఇక మరొకటి చూసుకుంటే సోషలిస్టిక్ ఎకానమీ. సోషలిస్టిక్ ఎకానమీ దీన్నే సామ్యవాద ఆర్థిక వ్యవస్థ అంటారు. మనకి కార్ల్ మార్క్స్ యొక్క భావజాలంపై, సిద్ధాంతంపై రూపొందించబడినటువంటి ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ ఉత్పత్తి, వినిమయం, ఉత్పత్తి, పంపిణీ, ధర నిర్ణయం ప్రతి ఒక్క ముఖ్యమైనటువంటి అంశము కూడా ప్రభుత్వం చేతే తీసుకోబడుతుంది. ప్రైవేట్ వ్యక్తుల యొక్క పాత్ర ఇక్కడ శూన్యం. అట్లాంటి ఆర్థిక వ్యవస్థను మనం ఏమని పిలుస్తామంటే సోషలిస్టిక్ ఎకానమీ అంటాం. ఏ వస్తువును ప్రొడ్యూస్ చేయాలి, ఎంత ప్రొడ్యూస్ చేయాలి, ఏ ధరకు అందించాలి అనేటువంటి మొత్తం నిర్ణయాలు ప్రభుత్వం పైనే ఉంటాయి. ఇక్కడ మనకి క్యాపిటలిస్టిక్ ఎకానమీలో చూసుకున్నట్లయితే ధర నిర్ణయం అనేటువంటిది మార్కెట్ లా మీద ఉంటుంది. ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ యొక్క అంతిమ లక్ష్యము లాభాపేక్ష, ప్రాఫిట్ మ్యాక్సిమైజేషన్ అని ఉంటుంది. వాళ్ళకి లాభం కావాలి, మిగిలిన విషయాలు అనవసరం. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే లాభంపై కాకుండా ప్రభుత్వం నడుపుతుంది కాబట్టి సంక్షేమం అనేటువంటి కాన్సెప్ట్ మీద ఉంటుంది. కానీ ఇక్కడ నియంతృత్వ దేశాల్లో ఇది అమల్లో ఉంటుంది. అంటే ఇక్కడ పెట్టుబడిదారులకి ఏమాత్రం కూడా స్వాతంత్రం అనేటువంటి ఉండదు, మొత్తం ప్రభుత్వమే చూసుకుంటుంది అనమాట. ఇట్లాంటి దానికి ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే మనకి పూర్వపు సోవియట్ రష్యా, అదేవిధంగా మనకు నార్త్ కొరియా ఏదైతే ఉందో కిమ్మావో కొరియా, ఆ కొరియా, ఇట్లాంటి దేశాలన్నింటిలో కూడా ప్రస్తుతం ఇదే ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది నడుస్తుంది. ఇక మూడో తరహా ఆర్థిక వ్యవస్థ మనం చూడాలి, మిక్స్డ్ ఎకానమీ. ఈ టర్మ్ కూడా మనకు తెలియాలి, మిక్స్డ్ ఎకానమీ. మిక్స్డ్ ఎకానమీ అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటారు. 1948లో మనకి ఫస్ట్ టైం ఫ్రాన్స్లో ఉపయోగించారు. తర్వాత భారతదేశం కూడా దీన్ని అవలంబిస్తుంది. కొన్ని ముఖ్యమైనటువంటి సెక్టార్ ప్రభుత్వ చేతిలోను, కొన్ని ముఖ్యమైనటువంటి మరికొన్ని ప్రభుత్వ చేతిలోను, అంటే ప్రైవేట్ చేతిలో, ప్రభుత్వ మరియు ప్రైవేట్ కంబైన్డ్గా ఒక ఆర్థిక వ్యవస్థను లీడ్ చేసినట్లయితే దాన్ని మనం మిక్స్డ్ ఎకానమీ లేదా మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని అంటాము. ఉదాహరణకు భారతదేశం మొట్టమొదటిగా 1948లో ఫ్రాన్స్ అనేటువంటిది ఉపయోగించింది. ఇవి మరొక ముఖ్యమైనటువంటి టర్మ్స్గా మూడు ఎకానమీస్ అనేటువంటి చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే
మరొక ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ట్యాక్స్ అండి, పన్ను, ట్యాక్స్ అంట. మరి ఎకానమీలో ఒక స్పెసిఫిక్ మీనింగ్ అనేది ఉంటుంది. ఆ మీనింగ్ మనం అర్థం చేసుకోవాలి. సాధారణ పరిభాషలో మీనింగ్ కంటే కూడా ముందుగా ముఖ్యంగా మనం ఎకానమీ టర్మ్స్ అనేటువంటివి తెలుసుకోవాలి. అప్పుడే కాన్సెప్ట్ అర్థమవుతుంది. ఇక్కడ పన్ను అంటే మీనింగ్ ఏమిటి అంటే, ఒక వ్యక్తి తనకు సంక్రమించేటువంటి ప్రత్యక్ష ప్రయోజనంతో సంబంధం లేకుండా
ప్రభుత్వ వ్యయానికి తోడ్పాటుగా మనం చెల్లించేటువంటి దాన్ని పన్ను అని అంటాం. అంటే నాకు ప్రత్యక్షంగా ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటితో సంబంధం లేకుండా నిర్బంధంగా ప్రభుత్వానికి ప్రజలు చెల్లించేటువంటి దాన్ని పన్ను అని అంటారు. ఒకే ఒక్క ఎకనామిక్ యాక్టివిటీ మనకు ఎకానమీలో క్విడ్ ప్రోకో, చాలా చాలా ఫేమస్ టర్మ్ ఇది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ టైంలో క్విడ్ ప్రోకో అనేటువంటిది. క్విడ్ ప్రోకో అంటే నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తే నువ్వు నాకు ఏమిస్తావు అనేది కాన్సెప్ట్ అనమాట. ఈ క్విడ్ ప్రోకో అనేటువంటి కాన్సెప్ట్ లేకుండా ఏ ఎకానమిక్ యాక్టివిటీ కూడా జరగదు, ఎకనామిక్ యాక్టివిటీ కూడా జరగదు. కానీ ఒకే ఒక ఎకనామిక్ ట్రాన్సాక్షన్ క్విడ్ pro quo లేకుండా జరిగేది ఏమిటి అంటే పన్ను. అంటే ఇక్కడ నువ్వు ఒక 100 రూపాయలు పన్ను కడుతున్నావు, మరి ఆ 100 రూపాయలకి ప్రత్యక్షంగా నాకేం చేస్తావు అనేటువంటిది అడగడానికి అవకాశమే లేదు. ఆ 100 రూపాయలతో దేశం ఎక్కడైనా చేయొచ్చు. ఆ 100 కంటే తక్కువ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అది బెనిఫిషరీగా పొందే విధంగా ఏదైనా చేయొచ్చు. సో ఇక్కడ ప్రత్యక్షంగా నీకు ఇది గ్యారంటీ, నువ్వు 10,000 పన్ను కట్టావు కాబట్టి 10,000 రూపాయలు ఇంత బెనిఫిట్ నీకు వస్తుందని ప్రభుత్వం చూపించాల్సినటువంటి అవసరం లేదు. సో ఇక్కడ మనకు సంక్రమించే ప్రత్యక్ష ప్రయోజనంతో సంబంధం లేకుండా ప్రభుత్వ వ్యయానికి తోడ్పాటుగా మనం నిర్బంధంగా చెల్లించవలసినటువంటి అంశాన్ని మనం పన్ను అని అంటాము. సో ఓకే, ఇది పన్ను అనే మీనింగ్. పన్నులో మనకి అనేక రకాలైనటువంటి ఉంటాయి. పురోగామి పన్ను, తిరోగామి పన్ను, అనుపాతపు పన్ను అని చెప్పేసి. పురోగామి పన్ను అంటే ఏంటి అంటే మన ఆదాయం పెరిగే కొద్దీ పన్ను కూడా పెరిగినట్లయితే, ఆదాయంతో సమానంగా పన్ను కూడా పెరిగినట్లయితే దీన్ని పురోగామి పన్ను అంటాము. ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రోగ్రెసివ్ ట్యాక్స్ అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పుకోవచ్చు. మన ఇన్కమ్ పెరిగే కొద్దీ ట్యాక్స్ కూడా పెరుగుతుంది, ఇన్కమ్ తక్కువ ఉంటే ట్యాక్స్ తగ్గుతుంది అనమాట. ఇది ప్రోగ్రెసివ్ ట్యాక్స్. అదేవిధంగా రిగ్రెసివ్ ట్యాక్స్ అంటే తిరోగామి పన్ను. మనకి ఆదాయం తగ్గితే ట్యాక్స్ పెరుగుతుంది, ఆదాయం తగ్గితే ట్యాక్స్ పెరుగుతుంది, ఆదాయం పెరిగితే ట్యాక్స్ తగ్గుతుంది అనమాట. ఈ టైప్ ఆఫ్ ట్యాక్స్ అనేటువంటిది మనకి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్న టైంలో పారిశ్రామిక ఉత్పత్తి, పరిశ్రమల యొక్క ఉత్పాదకతను పెంచాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రొడక్షన్ పెంచితే ట్యాక్స్ తగ్గుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ అయితే ఇందిరాగాంధీ తీసుకొచ్చారు. కానీ ఇది ప్రాక్టికల్గా అమలు చేయడం అనేటువంటిది కష్టం కాబట్టి తర్వాత దాన్ని 84లో క్లోజ్ చేయడం జరిగింది, రిగ్రెసివ్ ట్యాక్స్ అనేటువంటిది. ఇక మూడోది అనుపాతపు పన్ను. భారతదేశంలో ఎక్కువగా కలెక్ట్ చేసేటువంటి ట్యాక్స్ ఇదే. నీ ఆదాయంతో సంబంధం లేదు, నీ ఆదాయంతో సంబంధం లేదు, అందరికీ ఒకే విధమైనటువంటి ట్యాక్స్. ముఖ్యంగా ఇండైరెక్ట్ ట్యాక్సెస్, భారతదేశంలో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ దీనికి సంబంధించినటువంటివి. ఫర్ ఎగ్జాంపుల్ GST ఒక స్లాబ్ ఒక అగ్గిపెట్టుకుంటే ధనవంతుడికైనా అదే ట్యాక్స్ ఉంటుంది, పేదవాడికైనా అదే ట్యాక్స్ ఉంటుంది. దీన్ని అనుపాతపు పన్ను అంటాం. ఏమాత్రం కూడా ఆదాయంతో సంబంధం లేకుండా ఉండేటువంటి పన్నులు. ఈ విధంగా మనం పన్నుల్ని డివైడ్ చేయొచ్చు. పన్ను అంటే మీనింగ్ అనేది ఏంటి అనేది మీకు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి పన్నులు మరొక రెండు రకాలుగా కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను అంటాం. అంటే ఒక వ్యక్తిపై పడేటువంటి ట్యాక్స్ యొక్క అంతిమ భారాన్ని ఆ వ్యక్తే భరించినట్లయితే దాన్ని ప్రత్యక్ష పన్ను అంటాం. అంటే ఆదాయ పన్ను. నాకు ఆదాయ పన్ను పడినట్లయితే దాన్ని నేనే భరించాలి తప్ప వేరే వాళ్ళ మీద వేయడానికి కుదరదు.
అది ప్రత్యక్ష పన్ను. పరోక్ష పన్ను అంటే ఒక వ్యక్తి పైన పడినటువంటి పన్నును దాన్ని వేరే వాళ్ళకు షిఫ్ట్ చేసి దాని అంతిమ భారాన్ని మరొకరి పైన షిఫ్ట్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లయితే దాన్ని పరోక్ష పన్ను అని అంటాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వస్తు సేవలపై, వస్తువులపై వేసేటువంటి ప్రొడక్షన్ మీద వేసేటువంటి పన్నుని వినియోగదారులకు ధరలో కలిపేసి అమ్మడం జరుగుతుంది. ఆ ఫైనల్గా అది పడింది ఒకరి మీద అయితే ఎవరైతే వస్తువులు కొనుక్కుంటారో వాళ్ళు దాన్ని చెల్లిస్తారు కాబట్టి ఆ పన్ను యొక్క భారాన్ని మనం వేరే వాళ్ళ మీదకి తోసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని పరోక్ష పన్ను అని అంటే అంటారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ద్రవ్యోల్బణము. నెక్స్ట్ కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే ద్రవ్యోల్బణము. ద్రవ్యోల్బణం అంటే మీనింగ్ ఏమిటి అంటే కంటిన్యూస్ రైజింగ్ ప్రైజెస్ సిచ్యువేషన్, అంటే నిరంతర ధరల పెరుగుదల సిచ్యువేషన్ మనం ద్రవ్యోల్బణం అంటాం. అంటే ఒక సంవత్సర కాలంలో ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో ధరలు నిరంతరంగా పెరుగుతూ ఉన్నట్లయితే దాన్ని ద్రవ్యోల్బణం అంటాం. ఈ యొక్క వర్డ్ అనేటువంటిది మనం ఎకానమీలో చాలాసార్లు వింటూ ఉంటాం కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రముఖ ఆర్థికవేత్త సెలెగ్మాన్ యొక్క డెఫినేషన్ ప్రకారం తక్కువ ద్రవ్యాన్ని, తక్కువ వస్తువు రాశిని ఎక్కువ ద్రవ్యం కనుక తరిమినట్లయితే, అంటే మీనింగ్ ఏంటి, తక్కువ వస్తువులను కొనడానికి ఎక్కువ ద్రవ్యాన్ని కనుక ఉపయోగించినట్లయితే దాన్ని మనం ద్రవ్యోల్బణం అని పిలుస్తాము. అంటే ధరలు నిరంతరం పెరిగేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని ద్రవ్యోల్బణం అంటాం. ఈ ద్రవ్యోల్బణంలో మనకి అనేక రకాలు ఉంటాయండి. క్రీపింగ్ ఇన్ఫ్లేషన్ అని చెప్పేసి, అంటే పాకే ద్రవ్యోల్బణము 2 to 3% కనుక ఇన్ఫ్లేషన్ ఉంటే దాన్ని క్రీపింగ్ ఇన్ఫ్లేషన్ అంటాం. వాకింగ్ ఇన్ఫ్లేషన్ అంటే 3 to 5% ఉంటే వాకింగ్ ఇన్ఫ్లేషన్ అని అంటాం. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసినట్లయితే జంపింగ్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది 5 to 10% కనుక ఉన్నట్లయితే రన్నింగ్ ఇన్ఫ్లేషన్ అని, 10 to 100% కనుక ఉన్నట్లయితే దాన్ని జంపింగ్ ఇన్ఫ్లేషన్ అని, మోర్ దెన్ 100% కనుక ఇన్ఫ్లేషన్ ఉన్నట్లయితే దాన్ని హైపర్ ఇన్ఫ్లేషన్ అని అంటాం. ఈ హైపర్ ఇన్ఫ్లేషన్కి ఎగ్జాంపుల్ రీసెంట్గా జింబాబ్వేలో 2,85,000% ఇన్ఫ్లేషన్ అనేది ఉందన్నమాట. అందువల్ల ఇక తప్పని పరిస్థితుల్లో కరెన్సీని రద్దు చేసేసి వాళ్ళు బార్టర్ సిస్టమ్ వెనక్కి కూడా వచ్చారనమాట జింబాబ్వే పరిస్థితులు. కాబట్టి ఈ విధంగా ఇన్ఫ్లేషన్స్ అనేటువంటి వేరే విధంగా అంటే వేరియస్ కైండ్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అని, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అని కూడా రెండు రకాలు ఉంటాయన్నమాట. అంటే ప్రభుత్వము లేదా ప్రైవేట్ వ్యక్తులు చేసేటువంటి వ్యయాల ఆధారంగా డిమాండ్, వస్తువులకు డిమాండ్ కనుక పెరుగుతూ ఉన్నట్లయితే దాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అని చెప్పేసి, ఉత్పత్తి కారకాలకు డిమాండ్ పెరగడం వల్ల, ఉత్పత్తి కారకాలపై చేసేటువంటి వ్యయం పెరగడం వల్ల పెరిగేటువంటి ద్రవ్యోల్బణాన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటాం. ఉత్పత్తి కారకాలు అనగా మళ్ళీ మనం ఆ టర్మ్ తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ ప్రతిదీ ఇంటర్లింక్ అయి ఉంటుంది ముఖ్యమైనటువంటి టర్మ్స్కి. ఆ టర్మ్స్ మీనింగ్ తెలియకపోతే మనం కాన్సెప్ట్ అర్థం కాదు. ఉత్పత్తి కారకాలు అంటే ఏంటి అసలు? ఏదైనా ఒక వస్తువును ఉత్పత్తి చేయడానికి 4 ఫ్యాక్టర్స్ అయితే కావాల్సి ఉంటుంది, వాటిని ఉత్పత్తి కారకాలు అంటాము. ఆ ఉత్పత్తి కారకాలు ఏంటి అంటే భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన. Land, labour, capital, organisation and also technology is one of the part, but not we are not considering as a major part. అదంతా కన్సిడర్ చేయట్లేదు కానీ అది కూడా వన్ ఆఫ్ the part అని అనుకోవచ్చు. బట్ మేజర్గా 4 ఫ్యాక్టర్స్. మరి 4 ఫ్యాక్టర్స్కి రెమ్యునరేషన్స్ ఇవ్వాలి. ల్యాండ్కి ఏమో రెంట్ ఇవ్వాలి, లేబర్కి వేజెస్ ఇవ్వాలి, అదేవిధంగా ఏదైతే పెట్టుబడి ఉంటుందో దానికి ఇంట్రెస్ట్ ఇవ్వాలి, వ్యవస్థాపనకి ప్రాఫిట్స్ ఇవ్వాలి. వీటికి గనక డిమాండ్ పెరిగి వీటికి మీద చేసేటువంటి వ్యయం పెరగడం వల్ల ధరలు గనక పెరిగినట్లయితే దాన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అని అంటాం అనమాట. ఇక్కడ ద్రవ్యోల్బణం కాన్సెప్ట్ మీకు అర్థమైతే ఆటోమేటిక్గా క్రీపింగ్ అంటే ఏంటి, వాకింగ్ అంటే ఏంటి, జంపింగ్ అంటే ఏంటి, హైపర్ అంటే ఏంటి అర్థమవుతుంది. దాంతోపాటుగా cost push inflation, demand pull inflation అనేటువంటి కూడా మీకు అర్థమవుతాయి అనమాట. సో ద్రవ్యోల్బణం అంటే very simple, continuous rising prices situation. అదేవిధంగా తక్కువ ధర, తక్కువ వస్తువులు కొనడానికి ఎక్కువ మనం ద్రవ్యాన్ని ఖర్చు పెట్టడాన్ని ద్రవ్యోల్బణం అంటాము. ద్రవ్యోల్బణం అనేటువంటిది పర్ పీపుల్ యొక్క పర్చేసింగ్ పవర్, కొనుగోలు శక్తిని ఏవైతే ఉంటుందో ఆ కొనుగోలు శక్తిని తగ్గించేస్తూ ఉంటుంది. ఈ ద్రవ్యోల్బణం పెరగకుండా మనకి ప్రభుత్వ విధానాలు ఉంటాయి, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ విధానాలు కూడా ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి కీ టర్మ్స్ ఏంటో కూడా మనం ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ కాన్సెప్ట్ చూసుకుంటే సిఆర్ఆర్, క్యాష్ రిజర్వ్ రేషియో. మరి ఈ కాన్సెప్ట్ అనేటువంటి 1934లో రిజర్వ్ బ్యాంక్ చట్టం ద్వారా తీసుకురాబడింది. 1934లో వచ్చినప్పటికీ 49 నుంచి మనకి షెడ్యూల్ బ్యాంకులపై దీన్ని అయితే విధించడం జరుగుతుంది. క్యాష్ రిజర్వ్ రేషియో అంటే ఏమిటి అంటే దీని యొక్క పర్సంటేజ్ అనేటువంటిది 3% నుంచి 15% వరకు ఉంటుంది. ఇక్కడ ఏవైతే వాణిజ్య బ్యాంకులు, షెడ్యూల్ బ్యాంక్స్ ఉన్నాయి, వాణిజ్య బ్యాంకులు ఒక సంవత్సర కాలంలో తను చేసేటువంటి టర్న్ ఓవర్పై ఈ CRR percentage decided by Reserve Bank of India, Reserve Bank of India decide చేసినటువంటి పర్సంటేజ్ బట్టి NDTL అనేటువంటివి డిపాజిట్ చేయవలసి ఉంటుంది. అంటే net demand and trial liabilities అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని తన యొక్క మొత్తం టర్న్ ఓవర్లో ఒక స్పెసిఫిక్ పర్సంటేజ్ నగదు రూపంలో రిజర్వ్ బ్యాంక్ దగ్గర కుదువ పెట్టాలి. సో ఈ విధంగా ఆ యొక్క పర్సంటేజ్ అనేటువంటిది రిజర్వ్ బ్యాంక్ అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి డిసైడ్ చేస్తుంది. అది 3% నుంచి 15% వరకు ఉంటుంది. ఒకవేళ సిఆర్ఆర్ కనుక ఎక్కువగా ఉంటే రిజర్వ్ బ్యాంక్ వాణిజ్య బ్యాంకుల దగ్గర ఉండేటువంటి నిల్వలు, నగదు నిల్వలు అనేటువంటి తగ్గిపోతాయి. ఎందుకంటే ఇవి తీసుకెళ్లి రిజర్వ్ బ్యాంక్ దగ్గర పెట్టాలి కాబట్టి. ఒకవేళ సిఆర్ఆర్ కనుక తగ్గితే కనుక ఏమవుతుంది, వాణిజ్య బ్యాంకుల దగ్గర నగదు ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే సిఆర్ఆర్ పెంచుతారో అప్పుడు వాణిజ్య బ్యాంకుల దగ్గర తమ దగ్గర ఉండేటువంటి నగదు అనేటువంటి తగ్గిపోతుంది. కాబట్టి ప్రజలకు వడ్డీలకు, అదే ప్రజలకు రుణాలు ఇచ్చేటువంటి క్యాపబిలిటీ అనేటువంటిది వాణిజ్య బ్యాంకులకు తగ్గుతుంది. అంటే ఒక దేశంలో ద్రవ్యం యొక్క చలామణి అనేటువంటిది ఎక్కువగా ఉంటే మనకి ద్రవ్యోల్బణం వస్తుంది కాబట్టి, ఎక్కువ మనీ సర్క్యులేట్ అయిపోతే మనకి ద్రవ్యోల్బణం వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి సిఆర్ఆర్ యొక్క పర్సంటేజ్ని తగ్గించడము లేదా పెంచడము అనేటువంటిది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేస్తుంది. క్యాష్ రిజర్వ్ రేషియో అనేటువంటిది మనకు సిఆర్ఆర్, ఎన్డిటిఎల్ అనేటువంటి పర్సంటేజెస్ అనేటువంటివి మనకు 3 నుంచి 15% వరకు ఎంతైనా ఉండొచ్చు, based on the situation Reserve Bank decide చేస్తుంది. ఆ డిసైడ్ చేసినటువంటి రేషియోలో తమ యొక్క మొత్తం యొక్క టర్నోవర్లో ఆ పర్సంటేజ్ తీసుకొచ్చి సిఆర్ఆర్ రూపంలో వాణిజ్య బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ దగ్గర పెట్టాలి ఖచ్చితంగా. ఓకే, ఇది సిఆర్ఆర్. ఇక నెక్స్ట్ కాన్సెప్ట్ చూసినట్లయితే స్టాట్యూటరీ లిక్విడ్ రేషియో అండి. స్టాట్యూటరీ లిక్విడ్ రేషియో SLR అని చెప్పేసి మనం అనుకోవచ్చు. స్టాట్యూటరీ లిక్విడ్ రేషియో అంటే సిఆర్ఆర్కి ఎస్ఎల్ఆర్కి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ మ్యాక్సిమం 38%, మ్యాక్సిమం 38% ఉంటుంది. మినిమం పర్సంటేజ్ అనే దాని మీద ఏమీ లేదు. రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వాణిజ్య బ్యాంకు కూడా తమ దగ్గర రిజర్వ్ బ్యాంక్ నిర్ణయించినటువంటి పర్సంటేజ్ మేరకు తమ యొక్క వార్షిక టర్నోవర్పై స్పెసిఫిక్ పర్సంటేజ్ గవర్నమెంట్ సెక్యూరిటీ రూపంలోను, అదేవిధంగా గోల్డ్ రూపంలోను తమ యొక్క మొత్తం టర్నోవర్లో Reserve Bank of India decide చేసినటువంటి పర్సంటేజ్ ఆ గవర్నమెంట్ సెక్యూరిటీస్ కానీ గోల్డ్ కానీ కొని తమ దగ్గర నిల్వ ఉంచుకోవాలి. మనకి సిఆర్ఆర్ ఏమనుకున్నాము, ఎన్డిటిఎల్ రూపంలో రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఎంత పర్సంటేజ్ మీ మొత్తం టర్న్ ఓవర్లో మా దగ్గర పెట్టండి అంటే పెట్టాలి. ఎక్కువ పర్సంటేజ్ పెట్టమన్నారంటే వాళ్ళ ఇన్కమ్ తగ్గిపోతుంది కాబట్టి లోన్లు ఇచ్చే కెపాసిటీ బ్యాంకులు తగ్గిపోతుంది, తక్కువ అయితే పెరుగుతుంది. అంటే దేశంలో మనీ ఎంత సర్క్యులేట్ అవ్వాలనేటువంటిది సిఆర్ఆర్ బట్టి మనం కంట్రోల్ చేస్తుంది Reserve Bank of India. But ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏంటంటే సిఆర్ఆర్ ఎస్ఎల్ఆర్ అంటే స్టాట్యుటరీ లిక్విడ్ రేషియో. తమ మొత్తం ఇన్కమ్ ఏదైతే ఉందో అందులో ఎంత పర్సెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 రూపాయలు ఎస్బీఐ సంపాదిస్తుంది అనుకుందాం నెలకి, ఇందులో 10% అంటే 50 రూపాయలు. ఈ 50 రూపాయలు జీసెక్ అంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్ మరియు గోల్డ్ రూపంలో మనకి 10% డిసైడ్ చేస్తే 500లో 50 రూపాయలు పెట్టి గవర్నమెంట్ సెక్యూరిటీ గోల్డ్ అనేటువంటిది కొని బ్యాంకులు తమ దగ్గర ఉంచుకోవాలి. తమ దగ్గర ఉంచుకొని అత్యవసర సమయమైనప్పుడు గోల్డ్ని లేదా మనకి గవర్నమెంట్ సెక్యూరిటీస్ని అమ్మి మళ్ళీ తీసుకోవాలి. అంటే తమ దగ్గర సేఫ్గా కొంత అమౌంట్ పెట్టి ఉంచాలి, స్టోర్ చేసుకొని ఉంచాలి. అది గవర్నమెంట్ సెక్యూరిటీ రూపంలో కానీ గోల్డ్ రూపంలో కానీ అని రిజర్వ్ బ్యాంక్ నిర్ణయించేటువంటిది ఏదైతే ఉందో దాన్ని స్టాట్యుటరీ లిక్విడ్ రేషియో SLR అని అంటారు. ఓకే, ఇది కూడా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించేటువంటి చర్యల్లో భాగంగా దీని యొక్క పర్సంటేజ్ కూడా కొంతసారి పెరుగుతుంది, కొంతసారి తగ్గుతుంది అనమాట. ఇది స్టాట్యుటరీ లిక్విడ్ రేషియో అంటే మీనింగ్. ఇక నెక్స్ట్ చూస్తే మనకి repo rate, reverse repo rate అనేటువంటివి కూడా చాలా వైడ్గా మనకి వర్డ్స్ అనేటువంటివి వినపడుతూ ఉంటాయి. మరి వాటి మీనింగ్ ఏంటి అనేటువంటిది కూడా ఇప్పుడు చూద్దాము. నెక్స్ట్ కాన్సెప్ట్ మనకి రెపో రేట్ అండి. రెపో రేట్ అనేది కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది 1992 నుండి ఇది అమల్లోకి అయితే రావడం జరిగింది. రెపో రేట్ అనేటువంటి కాన్సెప్ట్ ఏంటి రెపో రేట్ అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ రెపో రేట్ అనేటువంటిది ఏవైతే వాణిజ్య బ్యాంకులు ఉంటాయో వాణిజ్య బ్యాంకులు తమకు స్వల్పకాలిక రుణాలు కావాల్సి ఉంటుంది. స్వల్పకాలిక రుణాలు డైరెక్ట్గా మనం రుణాలు కనుక వాణిజ్య బ్యాంకులకు రుణం కావాలంటే ఎవరిస్తారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. స్వల్పకాలిక రుణము రిజర్వ్ బ్యాంక్ దగ్గర కనుక తీసుకున్నట్లయితే ఏమవుతుంది అంటే ఇంట్రెస్ట్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్కి అక్కడి నుంచి వడ్డీ మనకి రుణం తెచ్చుకొని దీన్ని మళ్ళీ వినియోగదారులకి ఇచ్చి కలెక్ట్ చేసి ఆ వడ్డీ అసలు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చెల్లించాలి. ఇలా స్వల్పకాలిక రుణాలకు డైరెక్ట్గా రుణాలు తీసుకోకుండా మనకు వాణిజ్య బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీలు. గవర్నమెంట్ సెక్యూరిటీలు అంటే మీనింగ్ ఏమిటి అంటే గవర్నమెంట్ చేత గ్యారంటీ ఇవ్వబడినటువంటి సెక్యూరిటీ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రభుత్వానికి అత్యవసరంగా ఏదైనా అమౌంట్ కావాలి అని అనుకున్నప్పుడు గ్యారంటీగా ఒక సెక్యూరిటీని ప్రొవైడ్ చేసి వాళ్ళ దగ్గర డబ్బు అనేటువంటిది వాణిజ్య బ్యాంకుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తాయి ప్రభుత్వాలు. దీనికి 100% గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలే గ్యారంటీ ఇచ్చాయి కాబట్టి. ఈ ఇచ్చినటువంటి సెక్యూరిటీల్ని ప్రభుత్వాలు, వాణిజ్య బ్యాంకులు తమ దగ్గర ఉంచుకుని తర్వాత వాటిని తీసుకోవచ్చు, లేదా వీటిని తాకట్టుగా మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇవ్వచ్చు అనమాట. మళ్ళీ మేము ఈ సెక్యూరిటీలు తీసేసుకుంటాము అనే ఉద్దేశాన్ని నమ్మకంతో అనేటువంటి కాన్సెప్ట్తో ఈ సెక్యూరిటీలని గవర్నమెంట్ డబ్బు కలెక్ట్ చేయడానికి బ్యాంకుకి ఇచ్చినటువంటి సెక్యూరిటీలని రిజర్వ్ బ్యాంక్ దగ్గర కుదవపెట్టి మళ్ళీ మీ దగ్గర మేము తీసుకుంటామని చెప్పి వాటి తాకట్టుగా, వాటి ఆధారంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుండి వాణిజ్య బ్యాంకులు డబ్బులు కలెక్ట్ చేసుకుని తిరిగి చెల్లించేటువంటిది ఏదైతే ఉంటుందో దాని మీద చేసేటువంటి ఇచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో దీన్ని రెపో రేట్ అని పిలుస్తాము. అంటే మీనింగ్ ఏమిటంటే, స్వల్పకాలిక రుణాల కోసం వాణిజ్య బ్యాంకులు ప్రభుత్వ సెక్యూరిటీలను రిజర్వ్ బ్యాంక్ దగ్గర పెట్టి రుణాలను సేకరించి తిరిగి చెల్లించినట్లయితే దీన్ని రెపో రేట్ అని అంటాము. ఓకేనా? సో ఈ రెపో రేట్ని బేస్ చేసుకుని, రెపో రేట్ బేస్ చేసుకుని మనకి ద్రవ్యం అనేటువంటిది మార్కెట్లో ఎంత చలామణిలో ఉండాలి అనేటువంటిది కూడా ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది, Reserve Bank of India decide చేస్తుంది రెపో రేట్ ఎంత పర్సంటేజ్ అనేటువంటిది బేస్ చేసుకుని. అదే రివర్స్ రెపో రేట్ అనేటువంటిది మరొకటి ఉంటుంది. మరొక రివర్స్ రెపో రేట్ మీనింగ్ ఏంటి? రివర్స్ రెపో రేట్ అంటే ఏమిటి అంటే, రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో, రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీస్ వాణిజ్య బ్యాంకులకు ఇచ్చి వాణిజ్య బ్యాంకుల దగ్గర నుండి రిజర్వ్ బ్యాంకు అమౌంట్ని కలెక్ట్ చేసినట్లయితే, రిజర్వ్ బ్యాంకు డబ్బుని కలెక్ట్ చేసినట్లయితే దాన్ని మనం రివర్స్ రెపో రేట్ అంటాం. రెపో రేట్ అంటే ఏంటి? వాణిజ్య బ్యాంకులు సెక్యూరిటీలని రిజర్వ్ బ్యాంక్ దగ్గర తనఖా పెట్టి రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి డబ్బు తెచ్చుకుంటే రెపో రేటు. లేదు రిజర్వ్ బ్యాంకే తన దగ్గర ఉన్న సెక్యూరిటీని వాణిజ్య బ్యాంకులకి ఇచ్చి డబ్బు తీసుకున్నట్లయితే దాన్ని రివర్స్ రెపో రేట్ అని అంటాం. ఈ యొక్క యాక్టివిటీస్ ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాణిజ్య బ్యాంకుల దగ్గర ఎంత మొత్తము మనీ చలామణిలో ఉండాలి, ఆర్థిక వ్యవస్థలో ఎంత ద్రవ్యము చలామణిలో ఉండాలి అనేటువంటివి డిసైడ్ చేయడానికి వీటిని ఒక కొన్ని ఫ్యాక్టర్స్గా ఉపయోగించుకుని తన మానిటరీ పాలసీని కొనసాగిస్తూ ఉంటుంది. మీకు అర్థమైంది అనుకో, సిఆర్ఆర్ అంటే ఏంటి, ఎస్ఎల్ఆర్ ఏంటి, రెపో రేట్ ఏంటో, రివర్స్ రెపో రేట్. మనం ఇక్కడ అనేక టర్మ్స్ గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇలా టర్మ్స్ తెలుసుకోకుండా ఎకానమీ మొదలు పెడితే అది వేస్ట్. కాబట్టి ప్రతి చాప్టర్ మీరు మొదలు పెట్టేటప్పుడు అందులో ఉన్నటువంటి బేసిక్ టర్మ్స్ ఏంటి, వాటి మీనింగ్స్ ఏంటి అనేటువంటి తెలుసుకోవాలి. మరికొన్ని టర్మ్స్ ఏవైతే మిగిలిపోయాయో వాటితో మరొక క్లాస్లో మీకు తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్, ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.